ఈ ఆలయాన్ని దర్శించాలని మీరు అనుకుంటే సరిపోదు, ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ ఉంటే కానీ ఈ ఆలయం లోపలికి అడుగు కూడా పెట్టలేమన్నమాట. tamilnadu లోని chennai దగ్గరలో ఉన్న padi అనే ప్రదేశంలోని శ్రీ తిరువాలీశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం రెండు వందల డెబ్బై ఆరు పాడల్పెట్ర స్థలాలలో కూడా ఒకటి. పూర్వం bharathwajamaharshi కొన్ని కారణాల వల్ల ఒకరు ఆయనని శపించారు. ఆ శాపం వలన bharathwajamaharshi ఒక పక్షి రూపంగా మారారు. ఈ శాపం నుండి విముక్తి పొందడం కోసం అనేక శివాలయాల్ని దర్శించిన bharathwajamaharshi ఈ ఆలయానికి వచ్చి ఇక్కడే స్వయంభుగా వెలిసి ఉన్న శివలింగాన్ని పూజించి ఆ శాపం నుండి అయితే విముక్తి పొందారు. బ్రహ్మదేవుని ఇద్దరు కుమార్తెలైన కమల మరియు విమల ఈ ప్రదేశంలో vinayaka ని వివాహం చేసుకున్నారన్నమాట. ఈ ఆలయంలోని శివలింగాన్ని శ్రీ మహావిష్ణువు, హనుమంతుడు, ఇంద్రుడితో పాటు అనేక దేవదేవతలైతే పూజించారు. ఈ ఆలయం గురించి పూర్తి చరిత్రతో మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో ఉంది. ఆ వీడియో తాలూకు లింక్ నేను మీకు ప్రొఫైల్ కింద ఇచ్చాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to our channel Aalaya Yatra.